Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మినప బోండాలు ప్రిపేర్ చేద్దామండి. నేను వచ్చేసి ఒక చిన్న కప్పు తీసుకొని నానబెట్టుకున్నాను. ఒక మూడు గంటలు నాలుగు గంటలు నానబెట్టుకుంటే మనకు బోండాలు అనేవి చాలా మృదువుగా చాలా బాగా వస్తాయి. మనం ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే ప్లీజ్ అండి లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం మినప బోండాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుందాం. నేను ఆల్రెడీ ఇడ్లీ పిండికి వేసేసాను మినపప్పు, అందుకని ఇదే మిక్సీ జారులో మనం మినపప్పు వేసుకుందాము. మనం ఎన్ని గంటలు నానబెడితే అంత బాగా బోండాలు అనేటివి పొంగుతాయి, బాగా బాగా మెత్తగా వస్తాయి. తర్వాత వచ్చేసి నేను ఒక ఐదు పచ్చిమిరకాయలన్నీ చిన్న సైజులో తీసుకొని దీంట్లోకి వేసేసుకుంటున్నాను. మనం సాల్ట్ కూడా దీంట్లోనే వేసేసి మిక్సీ పట్టేసుకుందాం. ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి కొంచెం లైట్గా వాటర్ వేసుకుందాము. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మెత్తగా పట్టేసుకున్నాం. మనం ఒక గిన్నెలో వేసేసుకుందాం. మొత్తం ఒక గిన్నె తీసుకొని మొత్తం పిండిని గిన్నెలోకి వేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనం ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత వంట సోడా అండి, సోలా పొడి అంటాం కదా, వంట సోడాని సగం స్పూన్ వేసాము. మనం ఉప్పు సరిపోకుండా టేస్ట్ చూసి వేసుకోవచ్చు. నేను కొంచెం తక్కువైంది అందుకని ఒక సగం స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా మనం కలిపి పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లో ఆయిల్ పోసి బాగా వేడి చేసుకోవాలండి. నేను ఆల్రెడీ వేడి చేసుకున్నాను, చూద్దాము ఒకసారి. వేడైంది ఆయిల్. ఇప్పుడు మనము చిన్ని చిన్ని బోండాలు వేసేసుకుందాం. పిల్లలు ఇలా చిన్నగా వేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వచ్చేసి మనం అన్నీ ఇలా చిన్న చిన్న బోండాలుగా వేసుకుందాము. రెండు పక్కల ఇలా బాగా కాల్చుకోవాలి మనము.
ఇలా బాగా మనం వేయించుకోవాలి. వేయించుకొని తీసేసుకుందాము. నేను వచ్చేసి ఒక న్యూస్ పేపర్ వేసుకొని దాని మీద వేసేసాను. మిగతా పిండి ఉంది కదా, ఇది కూడా అలాగనే ప్రిపేర్ చేసుకుందాము. ఇవి మనం చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఇవి వేయించుకోవాలి. లేకుంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల కాలవు అసలుకి. అందుకనే మనం మీడియంలో కానీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా బాగా వేయించుకుందాము. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందాము. బోండాలు రెడీ అయిపోయాయండి. చిన్ని చిన్ని బోండాలు చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. పిల్లలు ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ వీడియో చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.